ఇప్పుడు ఆయన టీషర్ట్ మొత్తం
ఇప్పుడు అక్కడక్కడ ఒకరు ఉంటారు కదా.
క్లారిటీగా రారు మీ టీవీలో మీరు.
ముస్కాన్ మంచిదే మాట్లాడాలి.
నాకేమే గుర్తులేదు.
ఒక
ఏ.
నా పేరు వైష్ణవి, స్కూల్ శ్రీ సాయి విద్యానికేతన్. ఈరోజు మా స్కూల్లో మేము సెల్ఫ్ గవర్నమెంట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మాకు చాలా హ్యాపీగా ఉంది నాకు ప్రిన్సిపల్గా సెలెక్ట్ చేసినందుకు. రోజు మాకు ఎలా ఉంటామో టీచర్స్ మాకు ఈరోజు మాకు తెలిసిన టీచర్స్ మాకు ఎలా చూసుకుంటారు.
నా పేరు నిఖిత. My school పేరు శ్రీ సాయి విద్యానికేతన్. నేను ఈరోజు ఇంగ్లీష్ టీచర్గా పిల్లలందరికీ మంచిగా చెప్పాను. వాళ్ళకు కొట్టాను కూడా. వాళ్ళందరూ మాకు ఏమనలేరు. ఈరోజు పిల్లలందరూ మంచిగానే విన్నారు. మాకు కూడా టీచర్ చెప్పేటప్పుడు మేము కూడా మంచిగానే విన్నాము.
నా పేరు పల్లవి, స్కూల్ శ్రీ సాయి విద్యానికేతన్. ఈరోజు నాకు తెలుగు టీచర్గా ఇచ్చారు. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది.
నా పేరు శ్రావణి. నేను శ్రీ సాయి విద్యానికేతన్ స్కూల్ నుండి చదువుతున్నాను. నాకు కలెక్టర్గా చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
మా స్కూల్లో పిల్లలు చాలా బాగా చదువుకుంటున్నారు. అందుకే నేను
స్టార్ట్.
నా పేరు శశిరేఖ. నేను చదువుతున్న స్కూల్ శ్రీ సాయి విద్యానికేతన్. నేను ఈరోజు మ్యాథ్స్ టీచర్గా అయ్యాను. నేను పెద్దగా అయినాక కూడా మ్యాథ్స్ టీచర్ లాగానే అవ్వాలని కోరుకుంటున్నాను. పిల్లలు కూడా క్లాస్ చాలా బాగా విన్నారు. చాలా ఆనందంగా ఉంది.
Class.
నా పేరు పురందాస్. నేను శ్రీ సాయి విద్యానికేతన్ నుంచి మాట్లాడుతున్నాను. నేను స్థాయిలో వచ్చాను సార్ లాగా. అప్పుడు ఎలా ఉంటే ఇప్పుడు అలానే ఉంటుంది.
Okay.
పేరు Anand. My school name Shri Sai Vidyanikethan. ఈరోజు ఈరోజు నందుకు ఆనందంగా ఉంది.
నా పేరు వంశీ. నేను ఈరోజు ఈ స్కూల్లో టీచర్ అయినందుకు నాకు మంచిగా ఖుషిగా ఉంది. నేను పిల్లలకు చెప్తే పిల్లలు బి మంచిగా వింటుర్రు. మేము టీచర్ చెప్పేటప్పుడు మేము బి జర మంచిగానే ఉంటున్నాం.
Thank you, sir. My name is Rajkumar. I from Bidar. I will taking mathematics in this school. This is the celebration of government self day. So we are celebrating according to government rules. So the children are taking part in this day. Wise of those are teacher mathematics, those are taking science, those are taking social study. So all are taking this education level. The further the children will be developed. What about that means? They will become a doctor, they will become a engineer, they will become a leader, they will become a whatever may be. So in this, by this we are taking, the children will be developed in future life. This is the Sai Vidyaniketan school. Our principal is Sir Subhas sir, and where we in this school 10 teachers are there.
Vidyaniketan పాఠశాలలో ఈరోజు మా పాఠశాల స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇందులో విద్యార్థులు అందరూ ఉపాధ్యాయులుగా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ స్వయం పరిపాలన దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే పిల్లలు ఏ విధంగా నేర్చుకోవాలి. ఇప్పటిదాకా పిల్లలు మనం ఉపాధ్యాయులు లెసన్ చెప్తుంటాం కదా, చెప్తుంటే పిల్లలు ఒకళ్ళు అల్లరి చేస్తుంటారు, అదే ఇదిగా చేస్తుంటారు. అంటే వాళ్ళు అల్లరి చేయకుండా ఇప్పుడు ఈ రోజు కూడా పిల్లలు కూడా ఉపాధ్యాయులుగా ఉంటే వాళ్ళ పిల్లలు చేసేటటువంటి ఒక కృత్యాలు వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తుంటాయి. కాబట్టి ఈ విధంగా పిల్లలు అనేటి స్వయం పరిపాలన దినోత్సవం చేసుకోవడం వల్ల ఉపాధ్యాయులు ఇక ఏ విధంగా ఉపాధ్యాయులు మాకు చెప్తుంటే మేము ఈ విధంగా చేస్తున్నాం, అల్లరి చేస్తున్నాం అని కొద్దిగా వాళ్ళు గ్రహించడం జరుగుతుంది అన్నమాట. ఆ విధంగా ఉపాధ్యాయులు కూడా ఇప్పుడు అయినటువంటి పిల్లలు ఉపాధ్యాయులుగా అయ్యి వాళ్ళు కూడా రేపు పొద్దుగాల విద్యార్థులుగా మళ్ళీ తరగతి గదిలోకి బయలుదేరినప్పుడు ఉపాధ్యాయుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా నేర్చుకోవాలి మనం అనే దాని విషయం గురించి వాళ్ళు కొద్దిగా పిల్లలు నేర్చుకోవడం జరుగుతుంది. అందుకే కొద్దిగా ప్రభుత్వం అనేది సెల్ఫ్ గవర్నమెంట్ డే అనేది నిర్వహించడం జరుగుతుంది.
Good afternoon. 3 5 ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను పిల్లల్ని చాలా బుద్ధిగా మంచి టీచ్ చేస్తున్నాను. నా మేనర్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు ఇప్పుడు మంచి చదివి మేము చెప్పింది విని ముందు భవిష్యత్తులో వాళ్ళు డాక్టర్స్, లాయర్స్ ఇట్లా కావాలని మా యొక్క ఆశ. మేము చెప్పినవన్నిటిని వాళ్ళు చాలా మంచిగా ఫాలో అవుతుండ్రు. అందుకోసం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను టీచ్ చేసిన లెసన్ని వాళ్ళు నాలాగే చెప్పిర్రు అంటే నాకు నేను ఎంత చెప్పిన, నేను చెప్పింది ఎంత వాళ్ళు ఫాలో అయ్యి ఎంత వింటుర్రో అది నాకు తెలుస్తుంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలానే వాళ్ళు ముందు భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, ఈ స్కూల్కి మంచి నేమ్ తేవాలని, ఈ స్కూల్లో చదువుకుని నేను గొప్పగా అయినా అనే బయట పేరు రావాలని నేను అనుకుంటున్నా. Thank you.
All of you good afternoon. ఈరోజు పిల్లలందరూ టీచర్లు అయ్యారు. చాలా ఆనందంగా ఉంది. రోజు మేము పాఠాలు ఎలా చెప్తున్నామో, కొంచెం పిల్లలు అల్లరి చేస్తారు అప్పుడప్పుడు, కానీ కొడతాము, తిడతాము. కానీ వాళ్ళు కొట్టాలని తిట్టాలని మాకేం అలా అనిపించదు. కానీ వాళ్ళు నేర్చుకోరాకపోతేనే కొడతాం కదా, అంతే. సో మనం ఫస్ట్ మనం విద్యార్థులు అనేది మనం క్రమశిక్షణగా ఉండాలి. సో మనం చూసి వాళ్ళు నేర్చుకుంటారు. మరి టీచర్లు అందరూ క్రమశిక్షణలో ఉన్నారు, మనం కూడా అట్లా నేర్చుకోవాలి వాళ్ళలాగా అని అనుకుంటారు. సో మనం ముందు క్రమశిక్షణగా ఉండాలి, అంతే.
స్టార్ట్ చేయండి.
V5కు స్వాగతం, సుస్వాగతం. నేడు మా పాఠశాలలో స్వయం పాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. స్వయం పాలన దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాం అనే విషయం గురించి జగన్ రాజ్ గారు కూడా, మిగతా టీచర్స్ కూడా చెప్పారు. స్వయం పాలన అంటే ఎవరు, ఎప్పుడు, ఏమిటి, ఎక్కడ, ఎలాగా, ఎందుకు అనే విషయాల, ఏమిటి, ఎలాగ, ఎందుకు అనే విషయాల గురించి పిల్లలు అర్థం చేసుకొని వాళ్ళ భావి జీవితంలో, అదేవిధంగా వాళ్ళ తరగతుల్లో వాళ్ళు ఏ విధంగా ఉంటే బాగుంటుందో, మా వలన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకొని ఆ ఇబ్బందులు లేకుండా పాఠశాల తరగతి గదులు సక్రమంగా జరగాలని భావించి వాళ్ళు మిగతా పిల్లలతో కూడా చెప్పుకుంటారు. ఇక స్వయం పాలన అనేది తప్పైతే క్షమించండి, కానీ నాడు బ్రిటిష్ ప్రభుత్వము మన దేశాన్ని పాలించి పాలనలో మన దేశానికి ఎలాంటి అవగాహన లేకుండా చేసినటువంటి పరిణామం మనందరికీ తెలిసిన విదితమే. అయితే స్వయం పాలన ఉంటేనే మొత్తం మనం ఏమిటి అని తెలుసుకునే విధంగా అది నేటి విద్యార్థులే భావి భారత పౌరులు కాబట్టి ఈ విద్యార్థులు తను స్వయం పాలన చేసుకొని వాళ్ళకున్న అనుభవాల్ని మిగతా పిల్లలందరి చూపులేమైనా మనం చెప్పేది ఎంతవరకు వింటున్నారు, ఎలా వింటున్నారు, క్లాసు ఎంతవరకు కరెక్ట్గా ఉంటే కాన్సన్ట్రేట్ టీచర్ చేయగలుగుతారు. మరి టీచర్ కాన్సన్ట్రేట్గా ఉంటే సబ్జెక్టును ఏ విధంగా బోధించగలుగుతారు? లేదా విద్యార్థులు అల్లరి అలాంటివి చేస్తుంటే మరి వాళ్ళ సబ్జెక్టు ఏ విధంగా బోధించగలుగుతారు? మానసికంగా ఉపాధ్యాయులు ఏ విధంగా ఇబ్బందుల పాలవుతారు? మానసికంగా మంచిగా మనకు బోధించాలి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులంటే మనము ఏ విధంగా తరగతి గదిలో ఉండాలి? క్రమశిక్షణ అనేది మన జీవితానికి సంబంధించిన మొదటి మెట్టు.